హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు మళ్ళీ లాంగ్ వీడియో ఒకటి ఒకటైతే షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అదండి క్యాలీఫ్లవర్ పకోడీ చేద్దాం అనుకున్నాను. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానండి క్యాలీఫ్లవరు. ట్వంటీ రూపీస్ అంట. పెద్ద అయితే మరి ఇంకా థర్టీ ఫార్టీ అలా చెప్తున్నారు. మేముంది ఇద్దరం ఎందుకని చెప్పేసి చిన్నదైతే తీసుకొని వచ్చాను ట్వంటీ రూపీస్ పెట్టి. ఇంకా the క్యాలీఫ్లవర్ పెట్టి ఇంకెలా పకోడీ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. అంతకంటే ముందుగా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇంక వీడియోలకైతే వెళ్ళిపోదామా. ఫ్లవర్ అయితే తీసుకొని ముందుగా అన్నీ కట్ చేసుకోవాలండి. మంచిగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్లో ఎక్కువ అయితే పురుగులు అయితే ఉంటాయండి. శుభ్రంగా క్లీన్ చేసుకోండి. చూసుకొని కట్ చేసుకున్న తర్వాత వాటర్ ఒక బౌల్ తీసుకొని అన్నట్లో కట్ చేసుకున్న ఫ్లవర్లు అయితే వేసుకొని అన్నట్లో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఈలోపు మనం పకోడీకి సంబంధించిన ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని శనగపిండి అయితే తీసుకున్నానండి. నేను ఆల్రెడీ జల్లి జల్లెడిచ్చి పెట్టుకున్నాను అనమాట. శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా పిండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్, ఇంకా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేయలేదులే, ఇంకొంచెం కారము, కరివేపాకు వేసుకొని కొంచెం కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం పకోడీ ఉల్లిపాయ పకోడీ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అలా అలా కన్సిస్టెన్సీ వచ్చిందాకా కలుపుకో పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం అదే స్టవ్ మీద పెట్టుకున్న ఫ్లవర్స్ ఉన్నాయా ఉడికినాయా లేదో చూసేద్దాం. ఫ్లవర్స్ అయితే ఉడికిపోయాయి. నీళ్ళు అయితే ఉంచుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇంకా పిండిలోకి అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ స్పూన్ పెట్టి ఎందుకు కలుపుతున్నానంటే అవి వేడివేడిగా ఉన్నాయి కాలుతాయి అని చెప్పేసి స్పూన్ పెట్టి అయితే కలుపుతున్నాను అనమాట. కొత్తిమీర లేదండి నా దగ్గర, అందుకని కొత్తిమీర అయితే వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేసుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పకోడీలు అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ షేప్ వచ్చింది అంటే గోల్డెన్ కలర్లో వస్తుంది కదండి, అలా అయితే వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. నాకైతే రెండు మూడు ఆయిల్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా అంటే ఇంకా పిండి కూడా కొంచెం మిగిలింది. ఇంకా ఆ పిండికి ఏం చేయాలని ఆలోచిస్తే ఇంకా ఆనియన్ కట్ చేసి ఇంకా పకోడీ లాగా అయితే వేసేసాను అనమాట. లాస్ట్ అండ్ వాయి చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను ఇంకా ఇంకా వేరే రకంగా కూడా చేస్తారనమాట, రెస్టారెంట్ అట్లా స్టైల్లో. అలా ఈసారి ట్రై చేస్తాను. ఇంక ఇప్పటికైతే ఇలా పకోడీలా అయితే ట్రై చేసేసాను అనమాట. ఇలా అయినా కూడా చాలా బాగున్నాయి. ఒక పక్క ఇలా పకోడీలు చేసుకుంటేనే నేను ఇంక ఇంట్లో పకోడీలకి రసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. టమాటా రసము ఇంకా కాంబినేషన్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. పకోడీ ఇంకా టమాటా రసం అంటే ఇంకా అసలు చెప్పే పనే లేదు, లెస్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇదండి మా పకోడీ ఆని క్లారి క్యాలీఫ్లవర్ పకోడీ అనుకుంటే ఇంకా ఆనియన్ పకోడీ కూడా అయితే తయారైపోయిందనమాట. సో ఇదండి ఇలా అయితే. అండ్ ఫైనల్లీ నా క్యాలీఫ్లవర్ పకోడీ రెడీ అయిపోయింది. అండ్ ఆనియన్ పకోడీ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక తినాలి. ఒక పక్క వేస్తూనే ఉన్నాను, ఇంట్లో పిల్లలు తింటున్నారు అండ్ మా వారు కూడా తిన్నారనమాట. అంతా వేయగా ఇంక అయితే మిగిలినాయి అనమాట. వీడియో కోసం అన్నా ఉంచుతారా లేదా అని చెప్పేసి నేనైతే మా వారితో అన్నాను. సరేలే అని చెప్పేసి ఆ కొన్ని అయితే ఉంచారనమాట. ఇంక వీడియో తీస్తా. చాలా అంటే చాలా బాగున్నాయి అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి.